ఎన్నికలు అయిపోయాయి, కొత్త ప్రభుత్వం కొలువు తీరింది కూడా. ఎన్నికల్లో ప్రత్యర్థుల గెలుపు కోసం పనిచేసిన వారికి కొన్ని చోట్ల చిన్నా చితకా ఇబ్బందులు కామన్. కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం అయిన వాళ్లే ఆడిపోసుకుంటున్నారు. అంతా మీ వల్లేనంటూ ఆక్రోశంతో ఊగిపోతున్నారు. ఫోన్లు చేసి మరీ క్లాస్ పీకుతున్నారు. నాయకులు, జెండా పట్టిన కార్యకర్తలు, వాలంటీర్లు అందరూ మూకుమ్మడిగా శాపనార్థాలు పెడుతున్నారు. ఈ అక్షింతలు ఎవరికో ఎందుకో చూద్దామా?
వద్దంటే విన్నారా? అంతా మీరే చేశారు. ఓటమితో సీన్ రివర్స్. ఎన్నికలైపోయాయి. కొత్త ప్రభుత్వం కూడా కొలువు తీరింది. ఎన్నికల్లో ప్రత్యర్థుల గెలుపు కోసం పనిచేసిన వారిపై అక్కడక్కడా స్థానికంగా కొన్ని వేధింపులు కామన్. కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం పరిస్థితి రివర్స్ లో ఉంది. ఎవరి కోసమైతే పనిచేశారో ఇప్పుడు ఆ నాయకులపైనే విరుచుకుపడుతోంది పార్టీ క్యాడర్. అంతా మీరే చేశారంటూ ఆడిపోసుకుంటున్నారు. కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, వాలంటీర్లు మూకుమ్మడిగా శాపనార్థాలు పెడుతున్నారు. ఫోన్ ఎత్తాలంటేనే వైసీపీ నాయకులు భయపడేలా ఉంది పోస్ట్ పోల్ సిట్యుయేషన్.
నువ్వు సీట్ అంటుంటే లేదురా నాయనా, నేను డిఎస్పీ చెప్పి అడిగితే
ఏమీ లేదన్నా, రంగారెడ్డి వల్ల నీ వల్ల ఊవేందనా ఊవేంది వచ్చుంటే మేము ఏడున్నాం కదా, మమ్మల్ని అంత బెదిరించి బలవంతం అవసరం ఉంది
వచ్చుంటే.
ఎన్నికల తరువాత నెల్లూరులో ఇదే పరిస్థితి. వాస్తవానికి మొన్నటిదాకా టీడీపీకి అంతగా కలిసిరాని జిల్లా నెల్లూరు. అలాంటి చోట ఈసారి సీట్లన్నీ గెలుచుకుని క్లీన్ స్వీప్ చేసింది టీడీపీ. నెల్లూరు జిల్లాలో గత ఎన్నికల ఫలితాలే రిపీట్ అవుతాయన్న ధీమాతో ఉన్న వైసీపీ ఈ ఓటమిని ఊహించలేకపోయింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్ గెలుపు ధీమాతో ఇంకాస్త దూకుడు ప్రదర్శించింది. మాజీ మంత్రి నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం కొందరు నేతలు టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై దుష్ప్రచారం చేయించారట. అయితే పార్టీ ఘోర పరాజయంతో రూరల్లో వైసీపీ క్యాడర్ ఇంకా ఆ షాక్ నుండి తేరుకోలేదు. మా మానాన మమ్మల్ని వదిలేసినా టీడీపీలో ఉండేవాళ్లమని, ఇప్పుడు ఎటూ కాకుండా పోయామని, టీడీపీ నేతలకు టార్గెట్ అవుతున్నామని నెత్తి నోరు బాదుకుంటున్నారట కొందరు.
అన్నా.
ఆ,
మరి ఏం పరిస్థితి అర్థం కావట్లేదన్నా.
నేను మాట్లాడతాంలే. ఇది కూడా అట్లే ఉండి చంద్రాయి కూడా ఇటు.
అన్నా ఎస్పీలకు చెప్పి డిఎస్పీలకు చెప్పి బెదిరించి బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి నా జీవితం నాశనం చేశారు. నా ఎవరన్నా దూరం చేసి ఈ రోజు మాట్లాడతా మాట్లాడతా అంటే ఎలా నాశనం చేశారు.
ఆ.
వైసీపీ నేతలపై తీవ్ర ఆగ్రహంతో ఉన్న పార్టీ కార్యకర్తలు కొందరు ఫోన్లు చేసి మరీ తిట్ల దండకం అందుకుంటున్నారు. వైసీపీ నేతలపై సొంత పార్టీ శ్రేణులే దుమ్మెత్తిపోస్తున్న ఆడియోలు నెల్లూరు జిల్లాలో వైరల్ గా మారాయి. ఎప్పటి నుండో రాజకీయంగా అండగా ఉన్న ఎమ్మెల్యే కోటంరెడ్డికి మమ్మల్ని దూరం చేసి నాశనం చేశారని కొందరు తమ ఆక్రోశాన్ని వెళ్లగక్కుతున్నారు. నెల్లూరు మేయర్ స్రవంతి మీడియా ముందుకొచ్చి వైసీపీ నేతల బెదిరింపుల వల్లే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అన్యాయం చేశామని గోడు వెళ్లబోసుకున్నారు. తమ తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలని కోరారు. వైసీపీని వీడిన కోటంరెడ్డి వెంట వెళ్లిన తాము ఒత్తిళ్లతోనే వెనక్కొచ్చాం తప్ప కోటంరెడ్డిపై అయిష్టతతో కాదంటున్నారు.
అన్న శ్రీధరన్న చెప్తే నేను ఇప్పుడే నా పదవికి రాజీనామా చేస్తా, బాధతో కాదు సంతోషంగా.
బాధతో కాదు, సంతోషంగా చేస్తాను. నా పదవికి రాజీనామా అయినా చేస్తాను. నన్ను ఈ పొజిషన్లో నిలబెట్టిన వ్యక్తి శ్రీధరన్న మాత్రమే. అదేవిధంగా కార్యకర్తలకు అండగా నిలిచిన నాయకుడు కూడా శ్రీధరన్నే, దాంట్లో వేరే మార్పే లేదు.
క్యాడర్ రివర్స్ అవ్వటంతో ఇబ్బంది పడుతున్న నేతలు అంతా మీరే చేశారంటూ ఆదాల వైపు వేలు చూపిస్తున్నారు. నెల్లూరు రూరల్లో మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం పనిచేసిన వైసీపీ ముఖ్య నేత వైవి రామిరెడ్డి మరో బాంబు పేల్చారు. ఆదాల నయవంచకుడు, మోసగాడు అంటూ లేఖ విడుదల చేశారు. తమను బెదిరించి ఒత్తిడి తెచ్చి ప్రత్యర్థిపై అబద్ధపు ప్రచారాలు చేయించారంటున్నారు. వైవి రియాక్షన్ వైసీపీని సంకటంలో పడేస్తోంది. ఇక వైసీపీ నేతలు తమ స్వలాభం కోసం బలవంతంగా రాజీనామాలు చేయించారని వాలంటీర్లు మూకుమ్మడిగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వైసీపీ నేతలకు ఓటమి కంటే ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, వాలంటీర్ల ఆరోపణలు, దూషణలు పుండు మీద కారంలా బాధ పెడుతున్నాయి.